హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకు ఒక భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా విడుదల చేశారు. మనకి రెండు మూడు రోజుల్లోనే అకౌంట్లో అయితే పడబోతున్నాయండి. కంపల్సరీగా పడిపోతాయి. ఇది ఏ మాత్రం ఫేక్ న్యూస్ కాదండి. నేను ఎప్పుడు కూడా ఫేక్ న్యూస్ పెట్టలేదు. మీ అందరికీ జెన్యూన్ న్యూస్ అందిస్తూనే వచ్చాము. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేసారండి. కాకపోతే అకౌంట్లో పడడానికి మనకి రెండు మూడు రోజులు టైం పడుతుంది. అంతేకాదండి, మనకి ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది. అది తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆసరా పెన్షన్స్ గురించి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చేసింది మనకి. చాలా పెద్ద గుడ్ న్యూస్ అనుకోండి. మనం దాని మీద చాలా వీడియోస్ అయితే చేసామండి. చాలా వీడియోస్ అయితే చేసాము. ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాము చాలామంది దగ్గర నుంచి. దాని మీద మనం వీడియోలు చేయడం వల్ల చాలా సక్సెస్ అయితే కొంతమేరకు మనం సాధించగలిగామని అనుకుంటున్నాను. అదేంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను రివీల్ చేస్తానండి తప్పకుండా. సో ప్రజెంట్ ఇప్పుడు మనకున్న న్యూస్ అయితే మాత్రం ఆసరా పెన్షన్స్ మీద భారీ గుడ్ న్యూస్ అంటే మనకి పెన్షన్స్ అయితే ఏప్రిల్ నెలవి రిలీజ్ చేసేసారండి. మనకి రెండు మూడు రోజుల అకౌంట్లో పడిపోతాయి. ఏ జిల్లాలకు పడుతున్నాయి అని చెప్పేసి అని వివరాలు కూడా నేను పెడతానండి తప్పనిసరిగా. మీరైతే అకౌంట్లో చెక్ చేసుకొని నాకు మళ్ళీ మెసేజ్ అయితే తప్పనిసరిగా చేయండి. మీకు పడ్డాయా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది. అంటే ఏ జిల్లాలకు రిలీజ్ చేశారనేది కూడా నేను చెప్తాను. దాని తర్వాత మీరు చెక్ చేసుకోండి. ఇది కదా అండి ఆసరా పెన్షన్స్ మీద చాలా గొప్ప విజయం. అంటే మనకి ఈ పెన్షన్ అనేది ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల రావాలని ఎంతగానో మనం చాలా వీడియోల ద్వారా మనం ఎంతగానో పోరాడామండి. సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎట్టకేలకు ఆసరా పెన్షన్స్ మీద మనకైతే ఒక గొప్ప గుడ్ న్యూస్ అయితే అనుకోవాలి. ఎందుకంటే పెన్షన్స్ అన్నీ కూడా రీసెంట్గానే రిలీజ్ అయినాయి. మనకు లాస్ట్ మంత్ తొందరగానే రిలీజ్ అయిపోయినాయి. కానీ మళ్ళీ ఇంత తొందరగా రిలీజ్ అవుతాయని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి ఎవరు కూడా. కానీ ఎవరు అనుకోని విధంగా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భారీ గుడ్ న్యూస్ అయితే తెలంగాణ ప్రజలకైతే అందజేశారండి. మనకి అమౌంట్ తప్పనిసరిగా రెండు మూడు రోజుల్లో అయితే పడతాయి. తప్పకుండా నేను చెప్తాను మీకు డీటెయిల్స్ అన్నీ కూడా. చాలామంది అధికారులు వాచ్ చేస్తూ ఉంటారండి. సోషల్ మీడియాను కూడా సెర్చ్ చేస్తూ ఉంటారు.
ఆ ఫీడ్బ్యాక్ అనేది కూడా తీసుకుంటూ ఉంటారు. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ఏమని అనుకుంటున్నారు అనేది కూడా చూస్తూ ఉంటారని నేను చాలాసార్లు చెప్పాను. మన వీడియోస్ కూడా చాలామంది అధికారుల దగ్గర దాకా వెళ్తున్నాయని చెప్పేసి అని చాలామందికి చెప్పాను కదండి. మనం ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల పెన్షన్ పడాలని ఒక్క వీడియో కాదండి, దాదాపుగా నేను ఐదు ఆరు వీడియోలు చేశాను. ఆ వీడియోల ద్వారా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నానండి. చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు. ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల పడితే మాకు చాలా బాగుంటుంది మేడం, ఎందుకంటే మెడిసిన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఏంటి, ఇంకా నిత్యావసరాల కోసం కూడా మనకు పెన్షన్ అనేది అవసరం కదా మేడం. ప్రతి ఒక్కదానికి ఇంట్లో రెంట్లు కట్టుకోవాలన్నా మాకు ఒకటి నుంచి పదో తారీఖు లోపల పడితేనే బాగుంటుందని ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే చాలా చాలా మంది అయితే ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారండి. నెలాఖరు దాకా కూడా వెయిట్ చేయలేకపోతున్నారు చాలామంది కూడా. పాపం వృద్ధులు ఉంటారు, చాలామంది వికలాంగులు ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి పెన్షన్స్ లేట్ అవ్వడం వల్ల. దీని మీద ఒక అభిప్రాయానికి వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా అనౌన్స్ చేశారండి, పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెలలో రిలీజ్ చేస్తున్నాము అని చెప్పేసి అని. మనం ఇంకొక రెండు నెలలు ఓపిక పడితే మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ తీసుకోబోతున్నామండి. మనకు అన్నీ కూడా డబల్ పెన్షన్ అయితే రాబోతుంది. ఎందుకంటే రెండు వేలు నాలుగు వేలు చేసి ఇస్తామన్నారు. నాలుగు వేలు ఉన్నది ఆరు వేల రూపాయల వరకు వికలాంగులకు చేసిస్తామన్నారు కదండి. అవన్నీ కూడా మనకి త్వరలోనే అంటే రెండు నెలల తర్వాత కంపల్సరీగా మనకి పెన్షన్స్ అయితే రిలీజ్ అవబోతున్నాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికన్నా ముందు నేనే చాలా సంతోషంగా ఉన్నానండి ఆసరా పెన్షన్స్ మీద. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు ఈ ఆసరా పెన్షన్స్ కోసం. ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ఈ ఆసరా పెన్షన్స్ ఇంత త్వరగా రిలీజ్ చేసినందుకు కూడా మీ అభిప్రాయాన్ని అయితే మెసేజ్ ద్వారా తెలియచేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేసి వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియజేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమంది తెలుసుకుంటారు. ఇంకా రిలీజ్ అయినట్టు కూడా చాలామందికి తెలియదండి పాపం. దయచేసి అందరికీ కూడా తెలియజేయండి. ఇంత త్వరగా రిలీజ్ అయినాయి అంటే ఎవరు కూడా నమ్మరు. అందుకని దయచేసి వీడియో ద్వారా తెలియజేయండి. దయచేసి అందరికీ కూడా షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.